వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ మనుబోలు శ్రీధర్ రెడ్డికి మార్కెట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ తాతిరెడ్డి ఆధ్వర్యంలో సభ్యులు షేక్ గయాజుద్దీన్, వెంకటేశ్వర్లు, మధుసూదన్ రెడ్డి, నాగేశ్వరరావు, రాంబాబు, గణేష్, భాలు, వంశీ, కొండ రాజీవ్, పెంచలయ్య, హరికృష్ణారెడ్డి తదితర వ్యాపారస్తులు ఘన సన్మానం చేశారు. నూతన కమిటీ ఆధ్వర్యంలో మార్కెటింగ్ అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. పలు సమస్యల పరిష్కారాన్ని కృషి చేయాలని వారు కోరారు. తనపై నమ్మకంతో మార్కెటింగ్ కమిటీ చైర్మన్ గా అప్పగించిన బాధ్యతలను శక్తివంచన లేకుండా నిర్వర్తిస్తానని శ్రీధర్ రెడ్డి తెలిపారు.
ఈరోజు మేము ఏసీ మార్కెట్ కూరగాయల మార్కెట్ అసోసియేషన్ తరఫున, అంటే అరవై సంవత్సరాల అసోసియేషన్, ఈ రోజు కాదు అసోసియేషన్, అరవై సంవత్సరాల నుంచి అదే తాతిరెడ్డి గారి ఆధ్వర్యంలోనే జరుగుతుంది. మేమంతా ఆయన చెప్పినట్టుగానే అన్నీ చేసుకుంటూ పోతూ ఉన్నాము. వ్యాపారస్తులకి ఎలాంటి ఇబ్బందులు రాకుండా అన్నీ గమనిస్తున్నాము, అన్నీ చేస్తున్నాము. ఈరోజు చైర్మన్ గారు కొత్తగా వచ్చారు కాబట్టి ఆయన కలవడానికి, ఆయనకి అభినందనలు తెలపడానికి మేమంతా వచ్చాము. అదే ఆయనతో మాట్లాడి చైర్మన్ గారిని అభినందనలు తెలిపాము. చైర్మన్ గారు కూడా చాలా బాగా ఇంప్రెస్ అయ్యారు మా మీద. అందరూ మీరు బాగా చేయండి, మేము అన్నీ చేస్తానని చెప్పి కూడా మాకు మాట చెప్పడం జరిగింది. ఇంతవరకు ఇంకేం లేదు, దీంట్లో విశేషం ఏం లేదు. మా సమస్యలు ఉంటే ఇంకొకసారి చెప్తాం చైర్మన్ గారు.
మా ప్రమాణ స్వీకారానికి రమ్మన్నారు, మా కొడుకు చేసి రమ్మన్నారు. నేను రాలేకపోయినా ఆ రోజు నాకు ఆరోగ్యం సరిలేదు, దానికి రాలేకపోయినాను. పంతొమ్మిది వందల అరవై ఒకటి నుంచి మేము బజార్లో ఉండే దాన్ని ఆన వెంకటరెడ్డి గారు ఆ మార్కెట్ ప్రొవైడ్ చేసి అక్కడ కట్టించారు. అది ఇరుకైపోయింది, రాను రాను ఇరుకైపోయినందువల్ల యార్డు తరఫున ఇక్కడ ఈ మార్కెట్ యార్డు వాళ్ళ ప్లేస్ ఉంది కాబట్టి ఈ ప్లేస్లో కట్టిస్తారని జనార్దన్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జనార్దన్ రెడ్డి గారు, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు చేసి ప్రొవైడ్ చేసి మార్కెట్గా ప్రొవైడ్ చేశారు. కట్టిన కాడి నుంచి ఇక్కడ ఇంతవరకు మాత్రం బాగానే ఉంది. ఈ మధ్య మరీ ట్రాఫిక్ ఎక్కువైపోయింది. గతంలో ఒక తూరి సుబ్రహారెడ్డి గారు ఉన్నప్పుడు, బతికి ఉన్నప్పుడు సుబ్రహారెడ్డి గారి మీటింగ్లో ఒక మీటింగ్లో చెప్పుకొచ్చారు, ఇదంతా పదిహేను ఇరవై ఏళ్ళు మా లోపల మళ్ళీ మార్చాల్సి వస్తుంది మార్కెట్ అని. ఇప్పుడు అదే పరిస్థితి అయిందనమాట. ఉదయం అయితే ట్రాఫిక్ రోడ్డు మీద అసలు ట్రాఫిక్ బంద్ అయిపోతుంది.
మా నెల్లూరు ఏసీ సుబ్బారెడ్డి కూరగాయల మార్కెట్ అసోసియేషన్ తరఫున చైర్మన్ గారిని కలవడం జరిగింది. చైర్మన్ గారు పదవి బాధ్యతలు తీసుకుని చాలా రోజులైంది. అయినా ఇప్పుడు కలవడం ఎందువల్లనంటే మా తాతిరెడ్డి గారు కొన్ని అనివార్య కారణాల వల్ల ఆయన రాలేకపోయారు. ఈరోజు ఆయన ఆయన వచ్చారు.
రండి సార్ వాయిస్.
ఆయన ఆధ్వర్యంలో అసోసియేషన్ సభ్యులతో తాతిరెడ్డి గారి సమక్షంలో చైర్మన్ గారిని కలవడం జరిగింది. చైర్మన్ గారిని, సెక్రటరీ గారిని కలవడం జరిగింది. కొన్ని సమస్యల మీద వాళ్ళతో మాట్లాడడం జరిగింది. వాళ్ళు సామరస్యంగా అన్నీ పరిష్కరిస్తామని సానుకూలంగా స్పందించారు.